Hello friends, welcome back to our channel. ఇప్పుడు ఎగ్జిబిషన్ వద్ద ఐదు రూపాయల నాణాల కొనుగోలుదారులు చక్కర్లు కొడుతున్నారు. ఈ నాణం ధరను కొందరు పదిహేను వేలు, మరికొందరు పాతిక వేల రూపాయలుగా చెప్తున్నారు. కొందరైతే అడిగిన ధర చెల్లించేందుకు సిద్ధంగా, అవి దొరకలేంత డిమాండ్ ఉంది. ఇంతకు ఆ నాణాలేంటో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంతకు విషయం ఏంటంటే, దానిపై మాజీ ప్రధాని ఇందిరాగాంధీ బొమ్మను ముద్రించి పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరం అని రాసి ఉండడమే కారణం. ఈ కారణంగానే ఈ ఐదు రూపాయల నాణం ధర వేల రూపాయలకు చేరుకుంది. దీని ధర యాభై నుంచి ఎనభై వేల రూపాయలను కొందరు చెప్తుంటే మరికొందరు లక్షల్లో ఉన్నా ఆశ్చర్యం లేదని చెబుతున్నారు. ముందు ఈ ఐదు రూపాయల నాణం ధర రెండున్నర వేల రూపాయల నుంచి ప్రారంభమైంది. అయితే బాబీ అనే ఒక వ్యాపారవేత్త మాట్లాడుతూ అంబాలాలోనే తనకు మొదటి కస్టమర్ దొరికాడని, ఈ నాణం కోసం రెండు వేల ఐదు వందలు చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నారని, అయితే తాను ఇవ్వలేదని బాబీ చెప్పాడు. ఐదు వేలు, మరికొందరు పదిహేను, మరికొందరు పాతిక వేలు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. ఆదివారం నాడు ఒక వ్యక్తి తన వద్దకు వచ్చి ఈ నాణం ధర ఎనభై వేల రూపాయలను చెప్పాడని, దాన్ని విక్రయించడం గురించి కూడా మాట్లాడానని బాబీ చెప్పాడు. బాబీకి ఈ నాణెం విలువ తెలిసినప్పటి నుంచి చాలా జాగ్రత్తగా భద్రపరుచుకుంటున్నాడు. తనకు రోజు చాలా చోట్ల నుంచి కాల్స్ వస్తున్నాయని, కనుక్కోవడానికి కొనుక్కోవడానికి ప్రజలు కూడా తన వెంటే ఉన్నారని చెప్పారు. అందుకే పదిహేను వేలు ఇస్తున్నాను. అంబాలాలోని తోప్ఖానా నివాసి ప్రీతం సింగ్ ఈ నాణానికి పదిహేను వేలు ఇచ్చేందుకు సిద్ధమయ్యాడు. తనకు కాంగ్రెస్ పార్టీతో అనుబంధం ఉందని, ఈ నాణంపై ఇందిరాగాంధీ చిత్రం ముద్రించబడిందని చెప్పారు. ఈ నాణం విలువను వారు అర్థం చేసుకున్నారు. అదే సమయంలో యూపీలోని ఠానా భవన్కు చెందిన మత్లూబ్ ఈ నాణానికి పాతిక వేల రూపాయల రేట్ పలికాడు. పాత నాణం వేల రూపాయలు ఉంటుందని చెప్తున్నారు. రెండేళ్ల క్రితం అంబాలాలోని తన సోదరుడి ఇంటికి వెళుతున్నారని బాబీ చెప్పాడు. బస్సులో టికెట్ తీసివేసి బకాయి చెల్లించే సమయంలో కండక్టర్ ఈ నాణం ఇచ్చాడు. తమ్ముడు ఇంటికి రాగానే పిల్లలు డబ్బులు అడగడం మొదలుపెట్టారు. అక్కడ నలుగురు పిల్లలున్నారు. ముగ్గురికి పది రూపాయలు ఇచ్చిన తర్వాత ఒక్కరికి ఐదు రూపాయల నాణం ఇచ్చాడు. అతని సోదరుడు రాజు ఈ నాణాన్ని చిన్నారి నుంచి తీసుకుని ఈ నాణం తన వద్ద ఉంచుకోవడానికి ఎంతో విలువైందని చెప్పాడు. ఆ సమయంలో నాణంపై ఇందిరాగాంధీ బొమ్మను ముద్రించి పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అని రాసి ఉండటం చూశాడు. ఆ విధంగా దాని విలువను గమనించి నేడు దానిని మనందరికీ తెలియజేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.